Hit TV అభిమాన ప్రేక్షకులకు స్వాగతం. నేను మీ Nagendra Kumar. Welcome to this program. ఈ మధ్యనే అంటే మొన్న నేను 1వ తారీఖున రిలీజ్ అయిన sahakutumbaanam అనే ఒక సినిమా చూశాను. అండ్ ఆ సినిమా కంప్లీట్ ఫుల్ కాస్టింగ్ అనమాట. నటకిరీటి రాజేంద్ర ప్రసాద్ గారు, శుభలేఖ సుధాకరు, సత్య, రచ్చ రవి, అండ్ ఇంకా అంటే దానిలో లేని యాక్టర్ అంటే ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న యాక్టర్స్ అందరూ దాదాపుగా సినిమాలో ఉన్నారు అటు ఇటుగా. హీరో కొత్త కుర్రాడు Ram Kiran and Megha Akash heroine. Director Uday Sharma first picture అది. తను చాలా సినిమాలు గతంలో సినిమా పరిశ్రమలో చాలా సినిమాలు మంచి మంచి సినిమాలకి డైరెక్షన్ డిపార్ట్మెంట్లో పనిచేసి ఇది ఫస్ట్ సినిమాగా తను అటెంప్ట్ చేయడం జరిగింది. అండ్ ఈ సినిమాని మహాదేవగౌడు, నాగరత్న అనే కొత్త ప్రొడ్యూసర్లు ఈ సినిమాని ప్రొడ్యూస్ చేశారు. ఈ సినిమాకి సంబంధించి నేను ఎందుకు మీతో దీని గురించి చెప్పాలని అనుకున్నానంటే, ఈ రోజున వస్తున్న సినిమాలలో ఫ్యామిలీ డ్రామాలు వస్తున్నాయి. అంటే ఫ్యామిలీ డ్రామాలు లేని సినిమాలు అన్న ఉండవు. ఎంత యాక్షన్ ఫిల్మ్ అయినా, ఎంత క్రైమ్ పిక్చర్ అయినా, ఇంకోటైనా ఇంకోటైనా దానికి ఏదో రకంగా ఫ్యామిలీ డ్రామా అనేది ఒక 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 పాయింట్లో కనెక్ట్ చేస్తారు. ఎందుకంటే ఫ్యామిలీ ఆడియన్స్ థియేటర్కి రావాలని. కానీ ఈ సినిమా ఏంటంటే ప్యూర్లీ ఫ్యామిలీ డ్రామాగా చేశారు. అండ్ ఈ సినిమాలో నాకు ప్రత్యేకంగా కనిపించింది ఏంటంటే ఫుల్లెస్ట్ కమర్షియల్ ఎలిమెంట్ సినిమాలో ఆ రామ్ కిరణ్ అన్న యంగ్ హీరో, తను మంచి డాన్సర్, బేసిక్గా పెద్ద పెద్ద డాన్స్ మాస్టర్ల దగ్గర పనిచేసాడు, పెద్ద కొరియోగ్రాఫర్ దగ్గర పనిచేసాడు. And he himself is a fantastic and wonderful dancer. And మంచి యాక్షన్ పార్ట్ కూడా చాలా బాగా చేశాడు. ఒక ఫియర్స్ యాక్టింగ్ అన్నది రామ్ కిరణ్లో చాలా బ్రహ్మాండంగా కనిపించింది. అండ్ సినిమా కథగా నేను మీకు రివీల్ చేయడం నాకు ఇష్టం లేదు, ఎందుకంటే చూడని వాళ్ళు చూస్తే ఇప్పుడే ముందే చెప్తే షాక్ వాల్యూ పోతుంది కాబట్టి. కానీ బట్ ఫ్యామిలీ డ్రామాస్లో ఇలాంటి కథలు రావడం అన్నది చాలా అరుదుగా వస్తుంటాయని నాకు సినిమా చూసిన తర్వాత నేను మీకు చెప్పాలని అనిపించింది. ఎందుకంటే ఈ రోజుల్లో ఫ్యామిలీ డ్రామాకి సంబంధించినంత వరకు రకరకాల ప్లాటింగ్స్, రకరకాల ప్లెయిన్లో, రకరకాల యాంగిల్స్లో ఫ్యామిలీ డ్రామాని హ్యాండిల్ చేస్తున్నారు. కానీ ఈ డైరెక్టర్ ఉదయ్ శర్మ ఈ సినిమాని చాలా కొత్త ఒక పారాడైమ్లో ఫ్యామిలీ డ్రామాని తీసుకెళ్ళడం జరిగింది. అండ్ హీరోకి అంటే ట్రైలర్లోని మనం చూసాం, అండ్ వాళ్ళు ప్రెస్ మీట్లో కూడా చెప్పారు, ఆ హీరోకి ఒక ప్రాబ్లమ్, హెల్త్ ప్రాబ్లం ఉంటుంది. ఆనందం వచ్చినా ఎక్కువగా వస్తుంది, అండ్ కోపం వచ్చినా ఎక్కువ వస్తుంది, ఆవేదన వచ్చినా ఎక్కువ వస్తుంది, డిప్రెస్ అయినా కూడా చాలా ఎక్కువ డిప్రెస్ అయిపోతాడు. అదో రకమైన విచిత్రమైన ప్రాబ్లమ్ని హీరోకి కనెక్ట్ చేసి ఉదయ్ శర్మ ఆ క్యారెక్టర్ని చాలా గొప్పగా డీల్ చేశాడు, చాలా బాగా హ్యాండిల్ చేశాడు సినిమాని. ఏ రెగ్యులర్ కమర్షియల్ సినిమాకి తీసిపోని ఎలిమెంట్స్ అన్నీ సినిమాలో చాలా బాగా పొందుపరచబడ్డాయి. అంటే కథని డిస్టర్బ్ చేయకుండా అదే ఒక మళ్ళీ మూసలో కథలా కాకుండా, ఏదో పాత సినిమాకి ఒక ఇన్స్పిరేషన్ లాగా కాకుండా, లేదా ఏదో కమర్షియల్ హిట్ సినిమాని మళ్ళీ దాన్ని అటు ఇటుగా చేసి చేసిన సినిమా కాదు. చాలా మంచి కథతో సీన్లు ఫస్ట్ హాఫ్ ఇంటర్వెల్ బ్యాంగ్ ఎంత బ్రహ్మాండంగా ఉన్నదంటే you can't expect family డ్రామాస్లో అటువంటి ఇంటర్వెల్ బ్యాంగ్ మనం ఎక్స్పెక్ట్ చేయడం అన్నది చాలా దాదాపుగా కష్టం. ఎందుకంటే ఫ్యామిలీ డ్రామాస్ ఎట్లా ఉంటాయో మనకు తెలుసు కదా, పెద్ద పెద్ద సూపర్ డూపర్ హిట్స్ ఉన్నాయి ఫ్యామిలీ డ్రామాస్లో. ఏదో లైట్గా, సాఫ్ట్గా, ప్రిడిక్టబుల్గా, సమ్ టైమ్స్ అన్ప్రిడిక్టబుల్గా కూడా కొన్నిసార్లు ఇంటర్వెల్ బ్యాంగ్స్ ఉంటాయి. కానీ ఈ సినిమాలో ఇంటర్వెల్ బ్యాంగ్ మాత్రం చాలా మంచి ఒక సర్ప్రైజింగ్లీ are shockingly surprise లాగా ఇంటర్వెల్ బ్యాంగ్ రావడం, అండ్ సెకండ్ హాఫ్ కూడా చాలా పదునుగా ముందుకి చాలా షార్ప్గా తీసుకెళ్ళాడు. దీనికి తోడు ఏంటంటే ఈ నెరేషన్కి బ్రహ్మాండమైన సపోర్ట్ ఇచ్చిన క్యారెక్టర్స్గా మనం చెప్పాలంటే రాజేంద్ర ప్రసాద్ గారు చేసిన క్యారెక్టర్ కానీ, లేకపోతే బ్రహ్మానందం గారు చేసిన క్యారెక్టర్ కానీ, సత్య చేసిన క్యారెక్టర్ కానీ, రచ్చరవి చేసిన క్యారెక్టర్ కానీ, శుభలేఖ సుధాకర్ గారు, వీళ్ళందరూ కూడా పిల్లర్స్లా సినిమాలోకి నిలబడ్డారు. అండ్ రాజేంద్ర ప్రసాద్ గారి క్యారెక్టరు మనం ఆయన ఎన్ని ఈ మధ్య అన్ని పెద్ద పెద్ద హిట్ సినిమాల్లో ఆయనది ఒక మెయిన్ క్యారెక్టరు. ఆయన కోసం ప్రత్యేకంగా క్యారెక్టర్లు రాసుకుంటున్నారు. ఎందుకంటే ఆయన అంత బాగా పండించగలిగే ఒక అద్భుతమైన నటుడు కాబట్టి ఆయనకి ఏ సీన్ రాసుకున్నా, ఎన్ని సీన్లు రాసుకున్నా అవి నిరుపయోగం కాదు, నిష్ప్రయోజనం కాదనే ఉద్దేశంతో రైటర్లు కానీ డైరెక్టర్లు కానీ రాజేంద్ర ప్రసాద్ గారికి అత్యద్భుతమైన క్యారెక్టర్లు రాస్తున్నారు. అలాంటి ఒక అద్భుతమైన క్యారెక్టర్నే ఉదయ్ శర్మ తను రాజేంద్ర ప్రసాద్ గారికి మొదటి నుంచి అభిమానినని ప్రెస్ మీట్లో కూడా చెప్పడం జరిగింది. అలాంటి ఒక ప్రేమతో రాసుకున్న క్యారెక్టర్ రాజేంద్ర ప్రసాద్ గారిది చాలా బాగా పండింది ఆ క్యారెక్టర్, కొత్తగా ఉన్నది రాజేంద్ర ప్రసాద్ గారికి ఆ క్యారెక్టరు. అండ్ సరే శుభలేఖ సుధాకర్ గారిది కొంచెం ప్లెయిన్ క్యారెక్టర్ అయినప్పటికీ కూడా సత్య చేసే సీన్లు చాలా మంచి కామెడీగా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి.
మూత్ర విసర్జన శుభాకాంక్షలు.
దానికెందుకు సార్ శుభాకాంక్షలు?
మరి లేకపోతే ఎంతసేపు ఉంటావు బాత్రూంలో?
అన్నీ ఒక అంటే ఈ సీన్ బాగుంది, ఈ సీన్ బాగోలేదని చెప్పలేము. కాకపోతే ఏంటంటే కొంత డైరెక్టరు రైటర్గా రాసుకున్న కథలో ఒక్కొక్కసారి ఏమవుతుందంటే, మొన్న చాంపియన్ సినిమాకి కూడా అదే ప్రాబ్లం వచ్చింది. అంటే సెకండ్ హాఫ్ బాగా డల్ అయింది, డిలే అయింది, డ్రాగ్ అయింది అన్న కామెంట్లు పాపులర్గా చాలా వచ్చినాయి. రైటర్ రాసుకున్నది స్వప్న గారు దానికి మంచి స్టేట్మెంట్ ఇచ్చారు. ఇన్నాళ్ళు ప్రేమించి దాంతో అసోసియేట్ అయ్యి చేసిన తర్వాత ఆ కొన్ని కొన్ని స్టే సీన్స్ కానీ లేకపోతే కంటిన్యూటీ కోసం చేసిన సీన్లు కానీ కట్ చేస్తే ఆఖరిని ఎపిసోడ్స్ మిగులుతాయని. అదే పాయింట్ ఈ రోజున sahakutumbaanaam కూడా వర్తిస్తుందని నాకు అనిపించింది. ఎందుకంటే ఆ ల్యాగ్ అని మనకు అనిపిస్తుంది, ఆ ట్రావెల్ అన్నది వాళ్ళకి అవసరం అనిపిస్తుంది, అది మనకు ల్యాగ్ లాగా అనిపిస్తుంది. కానీ ఒక ఎపిసోడ్ నుంచి ఇంకో ఎపిసోడ్కి వెళ్ళేటప్పుడు కొంత ట్రావెల్ అవసరం అవుతుంది. ఆ ట్రావెల్ని మనం ఎట్టి పరిస్థితుల్లోని ల్యాగ్ అనుకోవడానికి అవకాశం లేదు టెక్నికల్గా. అలాంటి సీన్లు ఈ సినిమాలో ఉన్నాయి. అవి కొంతవరకు రివ్యూయర్స్ అన్నీ కూడా సెకండ్ హాఫ్ ఎడిటింగ్ కొంచెం ఇంకా స్పీడ్ అవ్వాల్సింది. ఎడిటింగ్ స్పీడ్ అవ్వడం ఏమి ఉండదు, డైరెక్టర్ పక్కన కూర్చుని నాకు ఇంత కావాలంటే దాని మేరకు ఎడిట్ చేయాలి. తాను వాళ్ళ ఐడియా ఏదైనా ఉంటే కనుక చెప్తారు కానీ బట్ ఫైనల్గా డైరెక్టర్కే కన్విన్స్ అయ్యి ఏ టెక్నీషియన్ అయినా చేయవలసి వస్తుంది కాబట్టి అవి కూడా పాటి కాదు. కాకపోతే ఈ సినిమాకి మళ్ళీ మెయిన్ ఇంకొక ప్లస్ పాయింట్ ఏంటంటే మణిశర్మ గారు చాలా రోజుల తర్వాత ఒక ఫ్యామిలీ డ్రామాకి చేయడం, మంచి పాటలు చేశారు. ఆర్ఆర్ చాలా బాగుంది మణిశర్మ గారు చేసింది. కొన్ని సీన్స్లో అయితే చాలా టచింగ్గా అనిపించేటట్టుగా, ఎందుకంటే ఈ మధ్య రోజుల్లో సెంటిమెంటల్ సీన్కి, ఆవేదనాపూర్వకమైన సీన్కి, ఇంకో రకమైన బాధపడే సీన్కి కూడా ఓ దబా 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 అని బాధేస్తున్నారు ఆర్ఆర్లు. కానీ ఒక అర్థవంతమైన ఒక చాలా ఒక ఫీల్ క్రియేట్ అయ్యే విధంగా టచింగ్గా అనిపించే ఆర్ఆర్ చేయాలంటే మణిశర్మ గారు ఆర్ఆర్, ఆయన స్వరబ్రహ్మ అండ్ ఆర్ఆర్ బ్రహ్మ కూడా కాబట్టి ఆయన మంచి ఆర్ఆర్ చేశారు ఈ సినిమాకి. కాకపోతే ఇప్పుడు సినిమాకి వచ్చిన ప్రాబ్లం ఏమైందంటే, ఎప్పుడో లాస్ట్ ఇయర్ మార్చికి రిలీజ్ అవ్వాల్సిన సినిమా రకరకాల కారణాల వల్ల, చిన్న సినిమా, కొత్త ప్రొడ్యూసరు, కొత్త డైరెక్టరు, వీటన్నిటి వల్ల ఏంటంటే వాళ్ళకి సరి అయిన ప్లేస్మెంటు, థియేటర్ ప్లేస్మెంట్ దొరక్క మొన్న జనవరి 1 రిలీజ్ చేశారు. ఆ జనవరి 1 ఎలాంటిది సినిమా, ఈ రోజున మూడ్ ప్రపంచం అంతా కూడా ఇటు ప్రభాస్ సినిమా రాజాసాబ్ రిలీజ్ కాబోతుంది, నెక్స్ట్ చిరంజీవి గారిది శంకర్ వరప్రసాద్ గారు రిలీజ్ కాబోతుంది. అండ్ మొన్న 15-20 సినిమాలు ఓమని వచ్చి పడిపోయినాయి, అసలు మామూలుగా కాదు, థియేటర్లు తట్టుకోలేని సినిమాలు రిలీజ్ అయినాయి. అందులో ఏ సినిమా చూడాలో ఏ సినిమా చూడకూడదో కూడా ఆడియన్స్ మిస్లీడ్ అయిపోయినంతగా దట్టంగా దొంతరలు దొంతరలుగా వచ్చి సినిమాలు థియేటర్లో కూర్చున్నాయి. ఇలాంటి వాతావరణంలో మధ్యలో జనవరి 1న ఆ సినిమా పడడం అన్నది ఆ సినిమాకి కొంతవరకు నష్టం జరగడానికి ప్రధానమైన కారణం అని నాకు అనిపించింది. ఏదో సోలో రిలీజు అంటే ఫ్రీ అట్మాస్ఫియర్లో అటో వారం రోజులు ఇటో వారం రోజులు, అటో 10 రోజులు ఇటో 10 రోజులు గ్యాప్ ఉండి ఈ సినిమా రిలీజ్ అయితే మాత్రం 100% ఈ సినిమా చాలా వ్యూయబుల్ ఫిల్ము, ఎంజాయబుల్ ఫిల్ము, ఒక ఫ్యామిలీ డ్రామాలో ఉండే, అంటే ఒక హీరో దేని గురించి తాపత్రయపడతాడు సినిమాలో అనే ఒక సెంటిమెంటల్ పాయింట్ ఈ సినిమాకి ప్రాణాధారంగా అతను శర్మ, డైరెక్టర్ శర్మ ఈ కథను రాసుకోవడం జరిగింది. అంతే బాగా చాలా డిగ్నిఫైడ్గా చాలా అద్భుతంగా తెరకెక్కించాడు. అండ్ నేను ప్రత్యేకంగా ఆయన నిర్మాతలు మహాదేవ్ గౌడు, కనకరత్న వాళ్ళిద్దరిని నేను ప్రత్యేకంగా అభినందిస్తున్నాను. ఎక్కడో కర్ణాటక నుంచి వచ్చి ఇక్కడ ఈ మధ్య ముగ్గురు సినిమాలు చేశారు అలా కన్నడ నుంచి వచ్చి. ఇట్లు మీ అదో ఒకటి, తర్వాత లవ్ ఓటీపీ అని ఒక సినిమా, ఇది మూడో సినిమా కర్ణాటక ప్రొడ్యూసర్లు వచ్చి ఇక్కడ తెలుగులో సినిమా చేయడం అన్నది. బట్ మహాదేవ్ గౌడు గారు చేసిన సినిమా, నాగరత్నం గారు చేసిన సినిమా మాత్రం చాలా అర్థవంతంగా మీనింగ్ఫుల్ ఫ్యామిలీ డ్రామా చేశారు. ఈ సినిమా 100% అందరూ చూడాల్సిన సినిమా. కమర్షియల్ సినిమాకి ఏమాత్రం తగ్గదు, పాటలు కానీ, ఫైట్లు కానీ, లవ్ కానీ, ఫ్యామిలీ డ్రామా కానీ చాలా బ్రహ్మాండంగా కట్టుదిట్టంగా ఉన్న సినిమా ఇది. ఈ సినిమాని తప్పకుండా చూడాల్సిన సినిమా అండ్ ఎంకరేజ్ చేయాల్సిన సినిమా ఆడియన్స్గా నేను భావిస్తున్నాను. Thank you very much.
Hit TV app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే Hit TV app ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం Hit TV యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
Hit TV యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.